Hello guys, welcome back to my channel. ఈరోజు నేనున్న ప్లేస్ వచ్చేసరికి చూసే ఉంటారు, ట్రయంప్ చూసారు కదా. ట్రయంఫ్ షోరూమ్ దగ్గర అయితే మనం ఉన్నామండి. ట్రయంఫ్ షోరూమ్ దగ్గర అయితే మనం ఇక్కడికి ఎందుకు వచ్చామనేసి అంటే, యాక్చువల్గా మన ఫుడ్ అండ్ ట్రావెల్ కాబట్టి ఈ నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసరికి ట్రయంఫ్ ఫోర్ హండ్రెడ్ సీసీ ఒక బైక్ అయితే లాంచ్ అయిందని చాలామందికి తెలుసు. సో ఆ వీడియో స్పెషల్ ఆ బైక్ లాంచింగ్ వీడియో మనం చేయలేకపోయాం. ఆ బైక్ స్పెసిఫికేషన్స్ ఏంటి, బైక్ మైలేజ్ ఎంత ఇస్తుంది ఏంటనేది మనం కొన్ని తెలుసుకుందాం. సో ఈ వీడియోస్ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా ఆటోమొబైల్స్ వీడియోస్ వస్తాయి. అంటే నెక్స్ట్ బైక్స్ రివ్యూస్ చేద్దామని అనుకుంటున్నా. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి దాని స్పెసిఫికేషన్స్ ఏంటని డీటెయిల్స్ తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మ్యాక్సిమం నాకు కొంచెం చిన్న నాలెడ్జ్ ఉంది, ఇంకొంచెం తెలుసుకొని మీకు చెప్తాను.
బజాజ్ వాళ్ళతో టైఅప్ ఈ వెహికల్ అయితే మన ఇండియాలో లాంచ్ చేశారండి ట్రయంఫ్.
షోరూమ్ అయితే ఇలా ఉన్నదండి. షోరూమ్ షోరూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నది. మీరు చూడొచ్చు, బైక్స్ చాలా ఉన్నాయి, చాలా బాగుంది బైక్, అడ్వెంచర్ టైప్లో ఉన్నది. అండ్ మనం చూసే వెహికల్ వచ్చేసరికి triumph four hundred. ఇది బేసిక్ అని చెప్పారు, speed four hundred. దీంట్లో ఇంకోటి స్క్రాంబుల్ కూడా ఉంటుంది.
మరి ఈ షోరూమ్ ఎలా ఉంటుందో మరి మిగతా అన్ని షోరూమ్లు కూడా అలాగే ఉంటాయో తెలియదు, కానీ ట్రయంఫ్ షోరూమ్ అయితే చాలా బాగుంది. సో మన లొకేషన్ వచ్చేసరికి మన వైజాగ్ ఇసుకతోట డౌన్లో అయితే ఈ షోరూమ్ ఉందండి. మెయిన్లీ కలర్స్ వచ్చేసరికి త్రీ కలర్స్ ఉన్నాయండి, red, blue, black. So first of all ఇది సింగిల్ సిలిండర్ తోటి అయితే మనకి వస్తుందండి, four stroke engine. Triumph four hundred C C వచ్చేసరికి three ninety eight point one fifty five C C. So యాక్చువల్గా four hundred B S six phase two ఇంజన్తో అయితే మనకి వస్తుంది.
అసలు triumph four hundred అసలు టూరింగ్కి ఏం బాగుంటుందా లేదా రోడ్ స్టారా, లాంగ్ రైడ్స్కి పని అంటే వెళ్ళొచ్చా అనేసి ఒకసారి చెక్ చేద్దాం. సో దీని సీసీ పికప్ అంతా మీకు ఇక్కడ చూడొచ్చు.
మెయిన్లీ దీంట్లో రైడ్ బై వైర్ అనే ఇన్బిల్ట్ ఆప్షన్ అయితే మనకి ఉన్నదండి. అంటే వైర్స్ పరంగా, క్లచ్ పరంగా ఏం ఇబ్బంది పడకుండా రైడ్ చేయొచ్చు. అదేవిధంగా టైర్ సైజ్ వచ్చేసరికి seventeen inches tyre size with alloy వీల్స్తో ఇచ్చారండి. And power forty P S and eight thousand R P M. Torque వచ్చేసరికి thirty seven point five M M, six thousand R P M అండి. సిక్స్ గేర్స్ ఉంటాయండి. అండ్ చైన్ చూసారు కదా మీరు, మెయింటెనెన్స్ పరంగా ఒక five hundred or thousand kilometres వరకు మీరు చైన్ లూబ్రికేషన్ చేయించుకోవాలి. And adjustable gas charge monoshock suspension అయితే మనకి ఇచ్చారండి. సో చాలా బాగుంటుంది అండ్ పుషనింగ్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ట్రయంఫ్ అనే మీకు బ్రాండ్లో కనబడుతుంది. అండ్ ఫుడ్ ప్యాక్స్ కూడా కంఫర్టబుల్గా మీరు కూర్చోవచ్చు. బ్యాక్ పిలియన్ రైడర్ మీరు కంఫర్టబుల్గా ఉంటుంది. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి థర్టీన్ లీటర్స్ అండి. మైలేజ్ పరంగా అయితే ట్వంటీ ఫైవ్ టు థర్టీ వస్తుంది, ట్వంటీ ఎయిట్ అయితే కన్ఫర్మ్గా వస్తుందండి. సో మన రైడింగ్ బట్టి అది అంటే డిపెండ్ అయి ఉంటుంది.
కన్సోల్ వచ్చేసరికి అనలాగ్ అండ్ డిజిటల్ కన్సోల్ అండి. దీంట్లో అన్ని ఇండికేటర్స్ ఉంటాయి, fuel indicator, service indicator and trip indicators కూడా ఉంటాయండి. ఇవన్నీ కంట్రోల్ చేయడానికి స్విచ్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ మీకు ఉంటుందండి హ్యాండ్కి. సో బైక్ అయితే చాలా బాగుందండి ట్రయంప్. దీంట్లో బ్లూ కలర్ అయితే బాగానే ఉన్నది, బట్ రెడ్ కలర్ అయితే కొంచెం అట్రాక్టివ్గా కనబడుతుంది. సో బ్లూ అయితే కొంచెం డీసెంట్ లుక్లో ఉన్నదండి. డ్యూల్ ఛానల్ ఏబిఎస్ తోటి మీకు ఈ బైక్ అయితే వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసరికి three hundred mm disc and back అయితే టూ హండ్రెడ్ ఎంఎం డిస్క్ అయితే వస్తుందండి. Forty three mm gold colour suspension అయితే మీరు చూడొచ్చు. అండ్ లైట్ విషయానికి వస్తే మొత్తం అన్ని ఎల్ఈడి లైట్స్ ఇచ్చారండి. ఫ్రంట్ అయితే ఎలా ఉంటుంది సో చూడొచ్చు ఎల్ఈడి లైట్స్. మెయిన్లీ దీంట్లో చూడొచ్చు forty three mm gold suspension అయితే ఇచ్చారు. ఈ బైక్లో వచ్చేసరికి సస్పెన్షన్ కలర్ కూడా ఈ డిజైన్లో యాడ్ అయిందండి. సో లాంగ్ రైడ్ వచ్చేసరికి దీంట్లో ఈజీగా లాంగ్ రైడ్ వెళ్ళొచ్చండి. అండ్ బటన్స్ వచ్చేసరికి మీరు చూడొచ్చు, high beam and low beam buttons, horn and I వచ్చేసరికి కన్సోల్లో ఉన్న ట్రిప్ మీటర్, ఓడోమీటర్ అవన్నీ ఆపరేట్ చేయడానికి మీరు మీరు యూజ్ చేయొచ్చు. సీట్ హైట్ వచ్చేసరికి సెవెన్ నైంటీ ఎంఎం అండి. సో మీరు five point six or five point five ఉంటే మీకు కాళ్ళు అందవండి, అంటే ఆ హైట్లో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టపడాలి. సో వెయిట్ వచ్చేసరికి వన్ సెవెంటీ సిక్స్ కేజీస్ అండి, కొంచెం వెయిట్ ఎక్కువే ఉంటుంది. సో ఫుల్ ట్యాంక్ కొట్టిస్తే ఇంకొక ఫైవ్ are ten kgs ఎక్కువ ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నెక్స్ట్ టెస్ట్ రైడ్ చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.